చేశారు అది నాలుగో తారీఖు రాత్రి ఎందుకు ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో అరవై మంది చనిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ ఫెయిలియర్ ను దారి మళ్ళించేందుకు డైవర్ట్ చేసేందుకు అరెస్ట్ చేస్తారు అసలు ఈ కేసుకు సంబంధించి పూర్వపరాలు చూస్తే ఈ కేసుకు సంబంధించి మూడు సంవత్సరాల పైచిలకు మూడు నాలుగు సంవత్సరాల కింద జరిగిన ఈ కార్యక్రమం ఈ ఘటన రెండు వేల ఇరవై ఒకటి అంటే దాదాపుగా నాలుగైదు సంవత్సరాల కిందటి జరిగిన ఘటన దాదాపుగా నాలుగు సంవత్సరాల కిందటి జరిగిన ఘటనలో ఈరోజు టాపిక్ డైవర్ట్ చేసేందుకు నాలుగో తారీఖు రాత్రిన సురేష్ను దళిత ఎంపీని విజయవాడ డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు నేను అడుగుతా ఉన్నా నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా ఆ రోజు ఏం జరిగింది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ పట్టాబి అనే వ్యక్తి ఆ రోజు సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్న సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న అప్పట్లో ఉన్న అప్పట్లో సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని బోసుడీకే అని తిట్టాడు ఓసిడీకే అంటే ఏమిటో తెలుసా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట లంజా కొడక అని నిజంగా ఆ మాదిరిగా ఒక వ్యక్తి తిడితే రాష్ట్ర వ్యాప్తంగా ఆ ముఖ్యమంత్రిని ప్రేమించే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా కడుపు మండగా ఎవరైనా చెబితేనే వాళ్ళు వచ్చి చేస్తారా కడుపు మండిన వాళ్ళు ఈ అన్యాయాన్ని చూడని చూడాలనుకునేవాళ్ళు చూడకూడదు అని అనుకునే వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తప్పు చేసిందే కాక ధర్నా చేయడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేశారు ఆ దాడి జరిగిన జరిగిన పరిస్థితుల్లో ఆ తోపులాటలో ఆ తొక్కిసలాటలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద కొద్ది ఒక పోరు రాళ్లు పడినచ్చు నేను అడుగుతా ఉన్నా ఆ జరిగిన ఘటనను జరిగిన ఘటనను ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా నేను చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష సాధింపు చర్యతో వ్యవహరించిన రాళ్ళు పడినాయి అని చెప్పి ఇప్పుడైతే తెలిసిందో వెంటనే మన వెంటనే అటువంటి ఆ ఘటనకు పోయిన వాళ్ళందరినీ కూడా ఎవరెవరు పోయారు అని చెప్పి ఆధారాలు చూసి ఉన్న సీసీ కెమెరాలో అక్కడున్న ఒక్కొక్క సెల్ ఫోన్ లొకేషన్స్ ఇవన్నీ ఆధారాలు మేరకు చూసుకొని ఎవరెవరైతే పోయారో వాళ్ళందరినీ కూడా ఫార్టీ వన్ ఏ ఇచ్చి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చూపించి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది ఎందుకనంటే ఏడేళ్ళ లోపు ఉన్న శిక్ లోపు ఉన్న కేసు ఇది శిక్షా కాల పరిమితి ఏడేళ్ళ లోపు ఉన్న శిక్షా కాల పరిమితి ఉన్న కేసు ఇది కాబట్టి దీంట్లో అరెస్ట్ చేయడం అన్నది ఇట్ డస్ నాట్ సర్వ్ ద పర్పస్ కాబట్టి ఫార్టీ వన్ ఏ ఇచ్చి కోర్టుకు హాజరుపరచడం కూడా జరిగింది మన ఇంత నిబద్ధతతో ఆ రోజు మేము అడుగులు వేశాం ఇంత నిబద్ధతతో ఆ రోజులో ఆ రోజు నిబద్ధతతో అడుగులు వేసి వాళ్ళందరినీ కూడా హాజరుపరిచి ఫార్టీ వన్ ఏ కింద వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా కోర్టు రెడీస్ చేసి నేను అడుగుతా ఉన్నా ఈరోజు సురేష్ కానీ లేకపోతే వీళ్ళు అరెస్ట్ చేసిన డిప్యూటీ మేయర్ హస్బెండ్ కానీ వీళ్ళల్లో ఏ ఒక్కరైనా కూడా ఆ రోజు కనీసం లొకేషన్లో ఉన్నారా వీళ్ళ సెల్ ఫోన్లలో సెల్ ఫోన్లు ఎక్కడున్నాయో ట్యాక్ చేస్తే తెలీదా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సీసీ కెమెరాలు ఉండవా ఆ సీసీ కెమెరాలు ఫుటేజ్ చూస్తే తెలీదా మరి అలాంటప్పుడు వీళ్ళెవరూ లేనప్పుడు మూడేళ్ళ నాలుగేళ్ల తర్వాత మూడు నాలుగేళ్ల తర్వాత జరిగిన ఘటనలో మీరు ఇష్టం వచ్చినట్టుగా ఇప్పుడు మళ్ళీ దాన్ని తోవి దాంట్లో ఫాల్స్ ఫాల్స్ ఫిట్నెస్ అన్ని చేసి దాంట్లో ఉన్న వాళ్ళందరినీ భయపడిచి ప్రలోభాలు పెట్టి వాళ్ళతో లేనిపోని పేర్లన్నీ రాయించేసి చేసి మీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు అరెస్టు చేయడం మొదలు పెడతా ఉన్నావు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరుగుతూ ఉంది ఇది ఒక కేసే కాదు ఇదే మాదిరిగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతూ ఉన్నాయి పోలీసులు ఏ స్థాయికి దిగజారిపోతూ ఉన్నారు అంటే అటువంటి పాత కేసులలో కావాలని వీళ్ళే తప్పుడు సాక్ష్యాలు క్రియేట్ చేస్తూ ఉన్నారు విట్నెస్లను వీళ్ళే బెదిరించి వీళ్ళే ప్రలోభ పెట్టి వీళ్ళే తప్పుడు పేర్లు ఇరికిచ్చి వీళ్ళే కేసులు లేక తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు నేను అడుగుతూ ఉన్నది ఒకటి ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు ఇదే గను కొనసాగితే నేను చెప్తా ఉన్నా మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు బీజం వేస్తూ ఉన్నారు ఇదే తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుంది రేపొద్దున మీ నాయకులందరికీ కూడా ఇదే గతి పడుతుంది ఇదే జైల్లోనే మీరంతా కూడా ఉంటారు గమనించుకోండి చెప్తా ఉన్నారు ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు ఒక తప్పుడు పద్ధతికి మీరు నాంది పలుకుతా ఉన్నారు మార్పు తెచ్చుకోకపోతే మాత్రం రెడ్ బుక్లు మీరు ఒక్కరే పెట్టుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారేమో రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది చాలా సులభమైన పని రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది చాలా సులభమైన పని మీ విలేకర కృష్ణకి చెప్పి కృష్ణ నువ్వు ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేయ అంటే కృష్ణ కూడా మెయింటైన్ చేస్తాడు ఒక రెడ్ బుక్ మీ పేరు ఏం రవి రవికి చెప్పి రవి నువ్వు ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేయి రవి అంటే రవి కూడా మెయింటైన్ చేస్తాడు అదే ఘనకార్యం కాదు గొప్ప పని కాదు ఆ తర్వాత రెడ్ బుక్ లో పెట్టిన పేర్లన్నీ చూసుకొని వాళ్ళని నేర్పించడము వాళ్ళ ఇళ్లను ధ్వంసం చేయడము వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడము వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడము ఇదే ఒక పరిపాలన కింద రాజ్యాధికారం చేయడం మొదలు పెడితే మాత్రం రాజ్యాధికారం ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉందో అలా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి మూడు నాలుగు మూడు నాలుగు నెలలు కూడా కాయిపోలే ఈ మూడు నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంత దారుణంగా ఉంది అని అంటే ఆశ్చర్యం కలిగించే విషయానికి ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం కలిగించే విషయాలు కనిపిస్తాయి ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు ఎంత బుక్ పాలనలో నిమగ్నమై ఉన్నాడు అని అంటే పరిపాలన ఎంత గాలికి వదిలేశాడు అని అంటే ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడుకు తుఫాన్ వస్తా ఉంది అని సంకేతం తెలుసు బుధవారం నాడే తుఫాను శుక్రవారం సాయంత్రం నుంచి తుఫాన్ రాబోతా ఉంది భారీ స్థాయిలో వర్షాలు పడతాయి అతి భారీ వర్షాలు కురుస్తాయి శుక్రవారం సాయంత్రం నుంచి అని తనకు అలర్ట్ వచ్చింది బుధవారం నాడే చంద్రబాబు నాయుడు దగ్గర బుధవారము గురువారము శుక్రవారం మధ్యాహ్నం దాకా టైం ఉండేది కానీ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎంతగా ఈ మనిషి రెడ్ బుక్ పాలన మీద దేశ పెడతా ఉన్నాడో తప్ప ప్రజల మీద ప్రజల అగసాట్ల మీద ధ్యాస పెట్టడం లేదన్న దానికి ఇదే నిదర్శనం రెండున్నర రోజు టైం ఉన్నా కూడా బుధవారము గురువారము శుక్రవారం మధ్యాహ్నం దాకా టైం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గాలి వదిలేశాడు ప్రజలు తాను అదే రోజే బుధవారం రోజే అలర్ట్ వచ్చిన రోజే తాను రివ్యూ మీటింగ్ తీసుకుని వింటే డ్యాములన్నీ ఒకవైపున ముని ఒకవైపున నిండి ఉన్నాయన్న సంగతి తనకు తెలుసు పై రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి తెలంగాణ నుంచి నీళ్లు వస్తున్నాయని సంగతి తెలుసు మాన్సూన్ వల్ల అది పై రాష్ట్రాల నుంచి వరదలు వస్తూ ఉన్నాయని సంగతి తెలుసు మన రాష్ట్రంలో కూడా తుఫాను ఉంది అనే సంగతి కూడా తెలుసు మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేయాలి ఉదాహరణ రోజు రివ్యూ తీసుకొని రెవెన్యూ సెక్రటరీని చీఫ్ సెక్రటరీని ఇరిగేషన్ సెక్రటరీని హోమ్ సెక్రటరీని వీళ్ళందరినీ కూడా పిలిచే కార్యక్రమం చేయాలి వీళ్ళందరితో రివ్యూ తీసుకుంటే వీళ్ళందరూ ఆ తర్వాత కలెక్టర్లతో వెళ్ళి కలెక్టర్లతో వీళ్ళంతా కూడా చేయాల్సిన పని చేస్తారు ఇరిగేషన్ సెక్రటరీ ఉన్న డ్యాములను ఖాళీ చేయిస్తాడు శ్రీశైలంలోను నాగార్జున సాగర్లోను పులిచింతల్లోను మూడు డ్యాముల్లోనూ కనీసం ప్రతి డ్యామ్లోను ఒక ఇరవై ఐదు ముప్పై టీఎంసీలు తగ్గించుకుంటూ వచ్చి